జై శ్రీరామ్. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఆంజనేయ స్వామి జన్మించినటువంటి రోజు. ఈ పర్వదినాన మొత్తం లోకాలన్నీ హనుమంతుల వారి యొక్క పుట్టిన రోజును అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటూ ఉంటాయి. కొద్దిమంది, అయ్యా, ఆంజనేయ స్వామి పుట్టినరోజును చైత్ర మాసంలో కూడా జరుపుతారు కదా, మరి ఈ యొక్క వైశాఖ మాసంలో ఎలా జరుపుకుంటారు మనం అని అడుగుతుంటారు. అందుకు పరాశర సంహిత సమాధానం. ఆ యొక్క శాస్త్రంలో ఖచ్చితంగా హనుమంతుల వారి యొక్క పుట్టినరోజు గురించి తెలియచేయటం జరిగింది. ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ శుద్ధ బహుళ దశమి రోజు ఆంజనేయ స్వామి పుట్టారని పరాశర సంహిత తెలియజేస్తోంది. ముఖ్యంగా మనం వాల్మీకి రామాయణంలో సుందరకాండను కానీ గమనిస్తే, సుందరకాండలో ఆంజనేయ స్వామి స్వయంగా తన పుట్టినరోజును సీతమ్మ దేవితో చెబుతుంటారు. తస్యాహం హరిణః క్షేత్రే జాతో వాతేన మైథిలి హనుమానితి విఖ్యాతో లోకే స్వేన ఏవ కర్మణ అని చెప్తారు. అమ్మా, మా నాన్నగారి పేరు కేసరి మహారాజు. ఆ వానర రాజు ఒకానొక సమయంలో శంబసాదుడనేటువంటి ఒక రాక్షసుడు దేవర్షులందరినీ బాధిస్తుంటే దేవతల కోరిక మేరకు ఆ శంబసాదుడనేటువంటి రాక్షసుణ్ణి చంపి దేవతలకందరికీ, అక్కడ ఉన్నటువంటి ఋషులకందరికీ సంతోషం కలిగిస్తాడమ్మా. ఆయన చేసిన పుణ్యం వల్ల, నాన్నగారు చేసినటువంటి గొప్ప పని వల్ల ఆ వాయుదేవుడు ఎంతో సంతోషపడి నా తల్లిగారైనటువంటి అంజనాదేవి చేసినటువంటి తపస్సును అడ్డుపట్టి ఒక మహాపుత్రుణ్ణి వాళ్ళకు ప్రసాదించారమ్మా. ఆ పుత్రుడే ఈ ఆంజనేయ స్వామిగా ఈ లోకంలో విఖ్యాతి గడించాడమ్మా అని ఒక ధర్మ సూక్ష్మాన్ని కూడా తెలియజేస్తున్నారు. మామూలుగా నాన్నగారు చేసిన పుణ్యం వల్ల నేను పుట్టానమ్మా, ఒక ప్రయోజకుడిగా ఎదిగానమ్మా అని సమస్త లోకానికి అన్యాపదేశంగా తెలియజేస్తున్నారు ఆంజనేయ స్వామి. అందుకే రామాయణం చదివినటువంటి వాళ్ళు తల్లిదండ్రులు పుణ్యకర్మలు చేస్తుంటారు. తద్వారా ఆ పుణ్యకర్మల వల్ల పిల్లలు ప్రయోజకులుగా ఎదుగుతుంటారు. తస్యాహం హరిణః క్షేత్రే జాతో వాతేన మైథిలి హనుమానితి విఖ్యాతో లోకే స్వేన ఏవ కర్మణానే ఆంజనేయ స్వామి స్వయంగా తన జన్మ వృత్తాంతాన్ని, జన్మ రహస్యాన్ని, దైవ రహస్యాన్ని కూడా సుందరకాండలో చెబుతారు. ఈ పర్వదినాన హనుమంతుల వారు జన్మించినటువంటి ఈ జన్మదినాన సమస్త రామభక్తులకందరికీ, ఆంజనేయ స్వామి భక్తులకందరికీ శుభం జరగాలని రాముల వారిని, ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.